నేసిన బట్టలు అమ్ముడుపోక నిల్వలు పేరుకుపోయినాయి. మూడు నాలుగు నెలలుగా సంపాదన లేక ఒక పూట తింటే ఇంకో పూట పస్తులుండే పరిస్థితి. ఇవేమీ పట్టకపోగా పెద్ద ఫోను కావాలని మొండికేస్తే అప్పు తెచ్చి కొనిచ్చిండు మీ నాయన. చదువుకోకుండా పొద్దస్తమానం ఆ ఫోన్ పట్టుకుని దోస్తులెంబడి తిరుక్కుంటూ ఉంటున్నావు. ఎందుకిట్లా తయారైనావురా? మీ నాయన చానా ఫిగర్ చేస్తున్నాడు నీ విషయంలా. కొడుకు కృష్ణతో ఆవేదనగా అంది సరస్వతమ్మ. తల్లి మాటలు ఏమీ పట్టనట్లుగా ఛార్జింగ్ పెట్టిన తన స్మార్ట్ ఫోన్ను తీసుకుని విసవిసగా బయటకు వెళ్ళిపోయాడు కృష్ణ. కాలేజీకి పోయి మంచిగా చదువుకుంటే కనీసం వీడి భవిష్యత్ అన్నా మంచిగుంటుందేమో అనుకుంటే వీడేమో ఇట్లా తయారవుతున్నాడు. వీనికి బాధ్యతలెప్పుడు తెలుస్తాయో ఏమో అంటూ బాధపడుతున్న సరస్వతమ్మను చూసి, ఏం చేస్తాం, ఈ కాలం పిల్లలే ఇంత అంటూ అసహనంగా నిట్టూర్చాడు సత్యం. వారం పది రోజులు గడిచాయి. ఇల్లు శుభ్రం చేస్తున్న సరస్వతమ్మ బట్టలు నిల్వ ఉంచిన గదిలోకి వెళ్లి చూడగా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. దాంట్లో కొంత సరుకు మాయమవడంతో ఇదంతా కొడుకు కృష్ణ పనే అయ్యుంటుందని ఆగ్రహావేశాలతో భర్త దగ్గరకు వెళ్లి విషయం చెప్పి, చదువుకోకుండా తిరగడమే కాకుండా ఇప్పుడు దొంగతనంగా సరుకు కూడా తీసుకుపోయి అమ్ముకుని ఆ పైసలతోని జల్సాలు చేస్తున్నాడేమో అంది ఆవేదనగా. అది విన్న సత్యంకి ఆవేశం కట్టలు తెంచుకుంది. తన గదిలో ఫోన్ నొక్కుతూ కూర్చున్న కొడుకు కృష్ణను బయటకు లాక్కొచ్చి తిట్టి తనపై చేయి చేసుకోబోయాడు. ఇంతలో కృష్ణను కలవడానికి అతని స్నేహితుడు మురళి వచ్చి, అరే కృష్ణ, నువ్వు చెప్పిన అడ్రస్కు పోయి డెలివరీ చేసొచ్చానురా, ఇగో పైసలు అంటూ కృష్ణ చేతికి డబ్బులు ఇచ్చాడు. సరస్వతమ్మ సత్యం ఆ డబ్బేంటో ఎక్కడిదో ఏమీ అర్థం కాక ప్రశ్నార్థకంగా మురళి వైపు చూశారు. అంకుల్, ఇప్పటి నుంచి మీ కష్టాలు కొంత తీరినట్టే. కృష్ణ తన ఫోన్ ద్వారా సత్యవతి హ్యాండ్లూమ్స్ అని ఓ ఫేస్బుక్ పేజీని క్రియేట్ చేసి ఆన్లైన్ షాపింగ్ ద్వారా మీరు నేసిన బట్టలను అమ్మకానికి పెట్టిండు. మొదట్లో అసలేమీ రెస్పాన్స్ రాకుండా మెల్లిగా ఇప్పుడిప్పుడే రెండు మూడు ఆర్డర్స్ వచ్చినాయి. నేను డెలివరీ చేసి వస్తున్నా అంటూ ఆతృతగా చెప్పాడు మురళి. కొడుకును తప్పుగా అర్థం చేసుకున్నందుకు చాలా బాధపడ్డారు సరస్వతమ్మ సత్యం. కృష్ణ తల్లిని తండ్రిని చూసి ఒక చిరునవ్వు నవ్వి మురళి ఇచ్చిన డబ్బుని తన తండ్రి చేతిలో పెట్టాడు. చెమ్మగిల్లిన కళ్ళతో కొడుకుని హత్తుకున్నాడు సత్యం. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.